ఆంధ్రప్రదేశ్లో బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి ఏర్పాటుకు సంబంధించి కసరత్తు వేగవంతమైంది. అమరావతిలో ఏర్పాటు చేయబోయే Basavatarakam Indo American cancer hospital research centre నిర్మాణానికి ఇటీవల ప్రభుత్వం పదిహేను ఎకరాలను కేటాయించిన సంగతి తెలిసిందే. ఇటీవల Hindupuram M L A Nandamuri Balakrishna, C R D A commissioner Katamaneni Bhaskar ఆసుపత్రి నిర్మాణం చేపట్టే ప్రాంతాన్ని పరిశీలించారు. అయితే స్థలం కేటాయించిన చోట చిన్న ఇబ్బందిని గమనించారు. ఆసుపత్రి కోసం కేటాయించిన స్థలం దగ్గర హెచ్టీ విద్యుత్ లైన్లు అడ్డుగా ఉన్నట్లు గుర్తించారు. వెంటనే వాటిని తొలగించాల్సిందిగా సిఆర్డీఏ అధికారులు ట్రాన్స్కోకు లేఖ చేయగా, ఈ విద్యుత్ లైన్లు తొలగించే పనులకు ఇప్పటికే కాంట్రాక్టుకు ఇచ్చినట్లు తెలుస్తోంది. అమరావతిలో మూడు వందల పడకలతో ఆసుపత్రిని ఫేజ్ వన్లో నిర్మించాలని ప్రణాళికలు సిద్ధం చేశారు. రాబోయే రోజుల్లో దీన్ని వెయ్యి పడకలకు విస్తరించే ఆలోచనలో ఉన్నారు. అమరావతిలో ఆసుపత్రి నిర్మాణానికి యాజమాన్యం పలు డిజైన్లను ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది. basavatarakam ఆసుపత్రికి సంబంధించి హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ ఇప్పటికే సిఆర్డీఏ కార్యాలయానికి వచ్చి కమిషనర్తో సంప్రదింపులు జరిపారు. ఆ ప్రాంతంలో విద్యుత్ లైన్ల తొలగింపు పూర్తయితే జనవరిలో నిర్మాణ పనులు ప్రారంభమయ్యే అవకాశం ఉంది అంటున్నారు. వాస్తవానికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి tdp ప్రభుత్వం అమరావతిలో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి కోసం స్థలం కేటాయించింది. కానీ ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో ఆ పనులు ఆగిపోయాయి. మళ్లీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం స్థలం కేటాయించగా త్వరలోనే నిర్మాణ పనులు ప్రారంభించాలని భావిస్తున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాదులో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా సేవలు అందించేవారు. రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో కూడా మరో ఆసుపత్రిని నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. నందమూరి తారక రామారావు సతీమణి బసవతారకం క్యాన్సర్తో కన్నుమూశారు. ఆమె క్యాన్సర్ కారణంగా పడిన ఇబ్బందులు ఇంకెవరూ పడొద్దనే ఉద్దేశంతో ఎన్టీఆర్ హైదరాబాద్లో ఈ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిని తీసుకొచ్చారు. రెండు వేలలో అప్పటి ప్రధాని వాజ్పేయి చేతుల మీదుగా ఆ ఆసుపత్రి ప్రారంభమైంది. ఇక్కడ తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ వైద్య సేవలు అందిస్తారు. ఒకవేళ ఎవరైనా వైద్య ఖర్చులు చెల్లించే స్తోమత లేని వారికి ఉచిత వైద్యంతో పాటు కార్పస్ ఫండ్ ద్వారా ఆర్థిక సహాయం కూడా అందిస్తారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య విజయవాడలో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి డాక్టర్లు కొద్ది రోజుల పాటు సేవలు కూడా అందించారు.